అందరికీ నమస్కారం. Welcome to our channel. కుక్కతోక వంకర అని చెప్పేసి ఏదో నేను మొన్నే వీడియో చేశాను. మారిన మనిషి ఈడు ఏదో మారాడు, ఏదో నిజాలు చెప్పాలనుకుంటున్నాడు అని. ఆ వీడియోలో ఆ విషయం చెప్తూనే ఇంకొక మాట కూడా అన్నాను. కుక్కతోక వంకరే, ఏదో బేటా కోసం కక్కుర్తి పడుతున్నాడు, బేటా రాగానే మళ్ళీ మొరగడం మొదలు పెడతాడు అని చెప్పేసి. సాంబశివరావు గారు ఏదో చెప్తారంట, తరువాత ఏ చెప్పుతో కొట్టాలన్నది మీరే డిసైడ్ చేసుకోండి. సాంబశివరావు గారిని ఒక్కసారి వినండి.
జగన్ గారు అనకూడదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అరవ శ్రీధర్ ఎవడు ఎవడు ఎవడేంటండి? జగన్మోహన్ రెడ్డి గారు మీరు సోయిండే మాట్లాడుతున్నారా? ప్రతి ఒక్కరిని ఎమ్మెల్యేని మంత్రుల్ని వాడెవడేంటి వీడెవడు అంటున్నారు. ఏంటి సార్ ఏంటి సార్ వాడు వీడు అంటున్నారు ఏంటి ఎమ్మెల్యేని మంత్రుల్ని? నాకేం అర్థం కాల. మీరు మీ భాష ఏంటో మీరేంటో. మరి అదే భాష అయితే అందరూ అదే నేర్చుకోవాలి కదా. మేము గారంటాం ఎందుకు మరి? భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఎందుకు? మీరు మార్చుకోండి సార్, లేకపోతే అందరూ అట్లే మాట్లాడతారు మిమ్మల్ని. జగన్ గారు అనకూడదు కదా, తప్పు కదా. వాడెవడో ఎమ్మెల్యే, వీడెవడో ఎమ్మెల్యే, వాడెవడో మంత్రి, వీడెవడో ఆఫీసర్, వాడెవడో పోలీసు, వీడెవడో డిఎస్పీ. ఏమి సార్?
అరే సాంబశివరావు గారు, అరే వెదవన్నర వెదవ సాంబశివరావు గారు, ప్రపంచంలో ఎవరైనా ఎలా మాట్లాడాలో చెప్పే అర్హత ఉంటుంది చిన్నపిల్లోడికి కూడా, నీకు లేదురా. సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు లేరా అని నువ్వు మాట్లాడు. మహిళల్ని అవమానిస్తూ, సినిమా ఇండస్ట్రీని అవమానిస్తూ వార్తలు చదువుకునే వాడివి కొన్ని కోట్ల మంది నీ వార్తలు చూస్తారని తెలిసి సోయ లేకోకుండా సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు లేరా అని చెప్పేసి మొత్తం సినిమాల్లో పనిచేసే మహిళలందరినీ నువ్వు తూలనాడావు. నీకు మాట్లాడే అర్హత ఉందరా? నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బతుకెంత? చిల్లర పడేస్తే ఆ చిల్లర ఏరుకొని సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఒక గజ్జితో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఒక నాయకుడిచ్చే ఎంగిలం మెతుకులకు ఆశపడి మాట్లాడే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేవాడివా? జగన్ గాడు అంటావా? ఒక్కసారి అని చూడు, ఒక్కసారి అని చూడు. రే సాంబిగా, నీకే చెప్తున్నాను రా, ఒక్కసారి అని చూడు. నువ్వెంత, నీ స్థాయి ఎంత? ఏమ్రా నువ్వు? ఏమీ లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడుతుందని ఎవడు అనడం కూడా తప్ప. ఏమ్రా ఇదే నోరు ఆ రోజు ఎందుకు లేలేదురా? ముండల్ని మింగడానికి లండన్ పోయాడని సాక్షాత్తు ముఖ్యమంత్రిని పట్టుకొని నారా లోకేష్ మాట్లాడితే నీ నోరెందుకు లేవలేదురా? సైకోగాడు అని మాట్లాడితే నీ నోరెందుకు లేవలేదురా?
చెప్పురా. నువ్వు నీతి మాటలు చెప్పేవాడా? అయినా ఒకట్రా, మా రాష్ట్రంతో నీకేం పనిరా, బొచ్చు బీకే పని ఉందా? మధ్యలో భారతి గారి పేరును ఇన్వాల్వ్ చేసావనుకో, ఒకటైతే చెప్తున్నాం రా సాంబిగా, ఇంతకుముందు పోనీలే అని మా అన్న వదిలేశాడు. ఈసారి సిచ్యువేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఎలా ఏంటి అన్నది నేను చెప్పను. మన నడవడిక పైన, మన మాట్లాడే మాట తీరు పైన, మన ఆహార్య వ్యవహారాలపైన మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది, గుర్తుపెట్టుకో. నీకు చెప్తున్నా, ఏదో ఫ్రెండు కాబట్టి చెప్తున్నా. ఒరే నువ్వు ఇంకొకడికి శుద్ధులు చెప్పే స్థాయిలో నువ్వు ఉన్నావు అనుకున్నావురా? నీ స్థాయి ఎంత, నువ్వెంత, నీ బతుకెంత? సినిమా ఇండస్ట్రీలో, సారీ అండి ఈ మాట నేను మాట్లాడుతున్నాను, డైరెక్ట్గా ఎల్ముండలు లేరా అని మాట్లాడిన వ్యక్తి అండి వీడు. వీడు ఇంకొకడికి శుద్ధులు చెప్పే స్థాయా వీడిది? కాలేజీలో ఉస్మానియా యూనివర్సిటీలో ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్తో డిగ్రీ చేరాలని పోయి వన్ ఇయర్కో టూ ఇయర్స్కో కాలేజీ నుంచి పీక్ పక్కన పడేశారండి. ఆడికి డిగ్రీ కూడా లేదు. వీడు ఇంకొకటికి చెప్పేవాడు. ఒరే నీ మీద ఇంతకుముందు అతను శ్రీధర ఎవరో పుంకాను పుంకాలుగా నీ గురించి, నీ చరిత్ర గురించి చెప్పినట్రా. నీ బంకులు, నువ్వు, నీ రియల్ ఎస్టేట్ బిజినెస్లు, నీ దందాలు, నీ లత్కోరు పనులు. ఒరే నీ జీవితంలో నువ్వు ఒకటైనా సక్రంగా చేసినావురా? అరే నువ్వు జర్నలిస్టు కాదు, నువ్వు వార్తలు చదవవు. వచ్చినప్పటి నుంచి మేము మీరు సై సై రండి తెలుసుకుందాం, మేము మీరు, అది వార్తలు చదివే విధానమారా? అరే నీకు ఒక్కటంటే ఒకటి జర్నలిస్ట్ లక్షణం లేదురా సాంబిగా. ఇంతకంటే మంచిగా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నీ స్థాయికి, నీ బతుక్కి నువ్వు, నేను మళ్ళీ చెప్తున్నానండి, జర్నలిస్టులు అంటే నాకు చాలా గౌరవము. జర్నలిస్టులు అనే వాళ్ళు ఫోర్త్ పిల్లర్ సమాజంలో, the most beautiful and sacred profession. గబ్బు పట్టించినారు ఇటువంటి గజ్జిగాళ్ళంతా వచ్చేసి ఆ ప్రొఫెషన్ని సంకనాకిపిస్తున్నారు. యా, వీడు జర్నలిస్ట్ కాదు. జర్నలిస్ట్ ఎందుకైనాడు? నేను మీరిచ్చే చిల్లర మెతుకులకు ఆశపడి మీ సంకలు నాకుతూ నేను నిస్సిగ్గుగా జర్నలిజం చేస్తాను వాడే అన్నాడు. నేను నిన్న వీడియోలో చూపించాను కదా, మేము ఐదేళ్ళు మేము ప్రతిపక్షంలో ఉండాం, తెలుగుదేశానికి సపోర్ట్ చేసామని. జర్నలిస్టులు ప్రతిపక్షంలో ఉండడం ఏందండి? What the hell is that? అరే సాంబిగా, జోక్స్ చాలాసార్లు జోక్గా మాట్లాడమని చేసాం, కానీ ఒక స్థాయి వరకు నువ్వు మాట్లాడు. నీ స్థాయి, నీ రేంజు, నీ బతుకు అది. ఇంకా దానికంటే నువ్వు ఎక్కువ దాటి మాట్లాడకు. వార్తలు చెప్పు, ఏది మంచో ఏది తప్పో ప్రజలు నిర్ణయించుకుంటారు. నువ్వు దిశానిర్దేశాలు చేయాల్సిన అవసరం లే. నువ్వేమి చాగంటి కోటేశ్వరరావు లేకపోతే గరికపాటి గారో కాదు, మీరు గుర్తుపెట్టుకో.
నీకు ఆ స్థాయి కానీ ఆ ఇది కానీ లేదు. నీ బతుకే దరిద్రమైన బతుకు. ఒరే నువ్వు నాకు తెలిసిందే, నువ్వు లకారం మాట్లాడితే ఆ విషయం ద్వారా నాకు నువ్వు తెలిసినవరా, అదిరా నీ బతుకు, నీ స్థాయి. నువ్వు ఇంకొకరికి చెప్పేవాడివే. అసలు భారతి గారి పేరు ఎందుకు వస్తుందిరా అందరూ? మెట్టు తీసుకొని తిరిగేసి కొట్టేవాళ్ళు లేకనా, ఈడ్చిడ్చి మెట్టు తీసుకొని కొట్టేవాళ్ళు లేకనా? ప్రజలు బుద్ధి చెప్పే రోజు అతి దగ్గరలో ఉంది సాంబా. ఇంతకంటే నువ్వు నీ మంచిగా చెప్తున్నా నేను. ఏదో నీలాగా వార్నింగ్లు ఇచ్చి మేము మాట్లాడలేమా, మేము మాట్లాడ ఎవడ్రా నువ్వు, కోన్కిస్కా గొట్టంగాడివి, ఏంద్రా నీ మాటలు? జగన్ గాడు అంటాం. అరే మా రాజకీయాలతో నీకేం బొచ్చుపనిందిరా? నువ్వే చెప్తావు కదా తెలంగాణ వాడిని నేను, మాకు తెలంగాణ పౌరుషం ఉంది, తెలంగాణ బిడ్డను అని. మీ రాష్ట్రంలో కావాల్సినంత ఉంది, ఆడ ఎవరు బేటా ఇవ్వరా? ఆడ సంకల్ నాకేసే అవకాశం లేదా? ఏ రాష్ట్రంలో ఇస్తే ఇప్పుడు అస్సాం నాయకులు వచ్చి నా సంక నాకు అస్సాం వార్తలు చెప్పంటే పోయి నేర్చుకుని అస్సాం వార్తలు చదువుతావా? అదేనారా నీ బతుకు? రే అదేనారా నీ బతుకు? స్థాయి తెలుసుకుని మాట్లాడు సాంబా. జోక్స్ మాట్లాడుకునేటప్పుడు జోక్స్ మాట్లాడుకోవచ్చు. వాడు వీడు మేము అనలేమా జగన్ గాడు అంటే ఎవడివిరా నువ్వు? ఎవడివి నువ్వు? నువ్వు కోన్కిస్కా గొట్టంగాడివిరా. నెత్తి మీద వంద రూపాయలు పెడితే రూపాయి కూడా నిన్ను కొనర్రా. కేవలం వాళ్ళే భరిస్తున్నారు. నీ నిన్ను అనాల్సిన అవసరం లేదు. నీకు ఉద్యోగం ఇచ్చిన చూడు, ఇంకా వాడెంత సన్నాసో ఒకసారి అర్థం చేసుకో. నీకు ఉద్యోగం ఇచ్చినోడు తాకట్టు పెడుతున్నావురా జర్నలిజాన్ని. నడి రోడ్డు పైన నువ్వు బట్టలు ఇప్పదీసి నిలబెడుతున్నావు జర్నలిజం అనే పవిత్రమైన వృత్తిని. నువ్వు జర్నలిస్ట్ వారా? ఒక్క లక్షణం ఉందిరా నీ దగ్గర చెప్పురా, ఒక్క లక్షణం ఉందా? మా దమ్మెంతో చూడలేదా? మా ద వార్తలు చూడడానికి దమ్ము ధైర్యంతో పనే ఉందిరా. ఇది వార్త అని చదవడానికి, ప్రజలకు తెలియజేయడానికి దమ్ము ధైర్యంతో పనే ఉందిరా. నీకు దమ్ముందని నువ్వు అనుకుంటున్నావా? అట్లే అనుకుంటాండు, కలలు కంటా ఉండు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దానికి పక్కా ప్రణాళిక కూడా జరుగుతుంది. మేమేం బెదిరించట్లేదు. సొట్టకూతలు కూస్తూ సొల్లు కబుర్లు మాట్లాడుతూ లేనిది ఉన్నది ఉన్నది లేనట్లు ప్రజల్ని మభ్యపెట్టాలని, మరి ముఖ్యంగా ప్రజల్ని మభ్యపెట్టాలని ఆలోచించే ప్రతి వెధవకు ప్రతి వెధవకు బుద్ధి చెప్పే రోజు అతి దగ్గరలోనుంది, గుర్తుపెట్టుకో. మరొకసారి చెప్తానా, నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడుకో. జగన్మోహన్ రెడ్డి గారి గురించో భారతి గారి గురించో నీ ఇష్టారీతిన సంకల్ నాకు వచ్చినా కదా, నేలక మందమైంది కదా, బేటా వస్తుంది కదా, చిల్లర మెతుకులు వస్తున్నాయి కదా, నేను మాట్లాడతా అంటే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దానికి నువ్వే బాధ్యత వహించాలి సాంబా. ఒరే నువ్వు లకారాలు పబ్లిక్లో మాట్లాడిన నువ్వు ఇంకొకరికి ఎట్లా మాట్లాడాలో నేర్పించేవాడివేరా నువ్వు?
నీకే సిగ్గుగా అనిపించడం లేదరా? ఒకసారి పైకి ఇట్లా తలకు పెట్టుకుని ఒకసారి తూ అని ఊసుకో, అప్పుడైనా సిగ్గు వస్తుంది. అరే నువ్వు కోన్కిస్కా గొట్టంగాడివిరా. నిన్ను ఒక బఫూన్గా, కమెడియన్గా, క్లౌన్గా తప్పితే ఎవరు ఆంధ్ర రాష్ట్రంలో నిన్ను దేకేవాడు కూడా లేడు. నువ్వు ఒక జోకరురా. నీ ముఖానికి మళ్ళీ నువ్వు వేరే వాళ్ళకి చదువు చెప్పేవాడివా? ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వాళ్ళకు ఒక స్థాయి ఉంటుంది. సంకల్నాకి చిల్లర మెతుకుల కోసం ఆశపడే నీలాంటి వాళ్ళు మాట్లాడే స్థాయి కాదు వాళ్ళది, గుర్తుపెట్టుకో. ఇంతకంటే నేను మంచిగా చెప్పలేను సాంబా. Be careful.